వంశీ దివ్య బింకుని దగ్గరకు తీసుకొని వాడితో కేక్ కట్ చేయించుదాము అనేసరికి వాడు బాగా ఏడవడం మొదలు పెడతాడు. వాడు అలా సడన్గా ఏడవటం చూసి, ఇదేంటి ఇప్పటివరకు బాగా ఆడుకున్నాడు కదా, ఇప్పుడు ఏడుపు మొదలు పెట్టాడు ఏంటి అని కంగారు పడుతుంటారు. వంశీ బింకుని ఎత్తుకొని, ఏంటి నాన్న ఏమైంది, అలా ఏడుస్తున్నావు ఎందుకు అని సముదాయిస్తుంటాడు. కానీ వాడు ఏడుపు ఆపకుండా ఏడుస్తూనే ఉంటాడు. దివ్య కూడా బింకుని ఎత్తుకొని సముదాయిస్తుంటుంది. తర్వాత అశోక్, రేణు, పూర్ణ, చక్రవర్తి గారు, చివరికి పింకీ కూడా బొమ్మని చూపిస్తూ తమ్ముడి ఏడుపు మాన్పించాలని చూస్తుంటుంది. అయినా వాడు ఏడుపు ఆపడు. వచ్చిన గెస్ట్లు బింకు ఏడుపు చూసి దిష్టి తగిలిందేమో అని అనుకుంటారు. వాడిని కేక్ దగ్గర నిలబెట్టిన వంశీ గారు, కేక్ చూస్తే ఏడుపు ఆపుతాడేమో అంటుంది దివ్య. అలాగే దివ్య అని బింకుని కేక్ దగ్గర నిలబెడతారు. వాడు కేక్ దగ్గర నిలబడి కూడా అంతే ఏడుస్తుంటాడు.
మరి బింకు అసలు ఏడుపు ఎలా ఆపుతాడు అనేది ఫన్నీగా ఉండి ఈ సీన్ని అసలు మిస్ కాకుండా ఉండాలి అంటే ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తెలుపుతూ కామెంట్స్ ఇవ్వండి. అలాగే లైక్స్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి.